Srinadha Reddy Mittapalli YouTube channel స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ వచ్చి డిసెంబర్ 22, 2025 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే కువైట్లో ఈ మధ్య కాలంలో కొత్త కొత్త కానూన్లు అయితే వస్తున్నాయి. అందులో ఇవాళ చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అప్డేట్స్ అయితే వచ్చాయి. ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా ఈ విషయాలను తెలుసుకొని మీకు తెలిసినటువంటి ఫ్రెండ్స్ కూడా ఈ సమాచారం తెలియచేయండి. ఎందుకంటే చాలామందికి ఇది ఉపయోగపడుతుంది, అందులో ముఖ్యంగా ఖాదీం వీసా కలిగిన వాళ్ళకి. సో వివరాలకు మనం వెళ్ళినట్లయితే మొదటి అప్డేట్ వచ్చి కువైట్లో ఎవరైతే డొమెస్టిక్ వర్కర్స్ ఉంటారో, అంటే ఖాదీం వీసా కలిగిన వాళ్ళు ఉంటారో, అలాంటి వారు ఇంటికి వెళితే మ్యాక్సిమం 4 నెలలు మాత్రమే ఉండడానికి కుదురుతుంది. 4 నెలలు దాటితే ఆటోమేటిక్గా అకామా అనేటువంటిది క్యాన్సిల్ అయిపోతుంది అని చెప్పేసి గవర్నమెంట్ అయితే కనుక తెలియజేస్తుంది. అయితే ఇది ఎప్పటి నుంచి అమలు చేస్తారు, ఆల్రెడీ ఇంటికి వెళ్ళిన వాళ్ళ పరిస్థితి ఏమిటి, ఈ వీటన్నిటికి సంబంధించినటువంటి సమాచారం అయితే చూద్దాం. సో గవర్నమెంట్ ఏం చెప్తుంటే రేపటి నుంచి అనగా డిసెంబర్ 23వ తారీఖు నుంచి ఇది అమలు చేయబోతున్నారు. 23వ తారీఖు పైన ఎవరైతే ఖాదీం వీసా కలిగిన వాళ్ళు, డొమెస్టిక్ వర్కర్స్ అంటే ఇంట్లో పనిచేసినట్టు వర్కర్స్ ఎవరైతే ఉంటారో, డ్రైవర్లు కావచ్చు, కద్దమ్మలు కావచ్చు, ఇలాంటి వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళు అంటే ఆర్టికల్ 20 నెంబర్ వీసా కలిగిన వాళ్ళు రేపటి నుంచి ఎవరైనా సరే సాఫర్ కనుక వెళ్ళినట్లయితే వాళ్ళు గరిష్టంగా 4 నెలలు మాత్రమే ఇంటి దగ్గర ఉండాల్సి ఉంటుంది. 4 నెలలు దాటితే ఆటోమేటిక్గా వారి యొక్క అకామా అయితే కనుక క్యాన్సిల్ అయిపోతుంది. ఒకవేళ 4 నెలల కన్నా మించి కనుక వాళ్ళు ఒకవేళ ఏదన్నా అత్యవసర పరిస్థితుల్లో ఉండవలసి వస్తే కనుక అప్పుడు వాళ్ళ కపిల్ ఏం చేయాలంటే 4 నెలలు గడవక ముందే ఎగ్జిట్ పర్మిట్ కూడా తీసుకోవాలి. అంటే మా వర్కరు ఈ విధంగా పని ఉంది కాబట్టి ఇంకా కొద్ది రోజులు ఉంటాడు, ఇన్ని రోజులు ఉంటాడు అని చెప్పేసి దానికి ఒక పర్మిషన్ లెటర్ అయితే కనుక ఆయన తీసుకోవాల్సి ఉంటుందంట. ఎగ్జిట్ పర్మిట్ అని కూడా ఖాదీం వీసా కలిగిన వాళ్ళకు కూడా 4 నెలల లోపు ఎగ్జిట్ పర్మిట్ తీసుకుంటే మీరు 4 నెలలు దాటినా కూడా ఉండడానికి అవకాశం ఉంటుంది. కానీ మ్యాక్సిమం మనం 4 నెలల వరకు మాత్రమే ఉండడానికి కుదురుతుంది ఖాదీ వీసా కలిగిన వాళ్ళు. 4 నెలలు దాటితే ఆటోమేటిక్గా అకామా క్యాన్సిల్. కేవలం ఈ ఎగ్జిట్ పర్మిట్ కపిల్ కనుక ఒప్పుకొని ఆ ఎగ్జిట్ పర్మిట్ కనుక పర్మిషన్ తీసుకుంటేనే మీరు ఎక్స్ట్రా ఉండడానికి కుదురుతుంది, లేదంటే 4 నెలలే. కాబట్టి మ్యాక్సిమం చాలామంది కపిల్ లేదని ఒప్పుకోరు కాబట్టి 4 నెలలు మాత్రమే గుర్తుపెట్టుకోండి. ఖాదీ వీసా కలిగిన వాళ్ళు 4 నెలలు దాటి ఇంటికాడ ఉంటే ఆటోమేటిక్గా అకామా అయితే క్యాన్సిల్ అయిపోతుంది. అయితే ఆల్రెడీ ఇప్పటికే ఇంటికి వెళ్ళిన వాళ్ళ పరిస్థితి ఏమిటి, ఆల్రెడీ సాఫ్ట్వేర్ ఇంటి దగ్గర ఉంటారు, అలాంటి వాళ్ళ పరిస్థితి ఏమిటి అనేసి అంటే ఆల్రెడీ ఇప్పటికే ఎగ్జిట్ అయిన వాళ్ళు ఎవరైతే ఉంటారో, కువైట్ వదిలి వెళ్ళే ఈ సొంత దేశాలకు ఎవరైతే వెళ్ళింటారో అలాంటి వారికి ఇది వర్తించదు. వాళ్ళు గరిష్టంగా 6 నెలలు అయితే కనుక ఉండొచ్చు అని చెప్పేసి తెలియజేస్తున్నారు.
వాళ్ళు 6 నెలల లోపు రావాల్సి ఉంటుంది. 6 నెలలు దాటితే వారి యొక్క అకామా ఆటోమేటిక్గా క్యాన్సిల్ అయిపోతుంది. సో రేపటి నుంచి అమలు చేస్తున్నారు కాబట్టి రేపటి పైన వెళ్ళే వాళ్ళు ఎవరైతే ఉంటారో, రేపు లేదంటే రేపటి తర్వాత వెళ్ళే వాళ్ళు ఎవరైతే ఖాదీ వీసా కలిగిన వాళ్ళు ఉంటారో వారి యొక్క అకామా మాత్రం ఆ 4 నెలల తర్వాత ఆటోమేటిక్గా క్యాన్సిల్ అయితే కనుక అయిపోతుంది. 6 నెలల నిబంధన వాళ్ళకు వర్తించదు, కేవలం 4 నెలలు మాత్రమే ఉంటుంది. సో ఈ సమాచారాన్ని ప్రతి ఒక్కరు కూడా గుర్తించుకోండి. అందులో ముఖ్యంగా ఖాదీ వీసా కలిగిన వాళ్ళు మీ ఫ్రెండ్స్ కూడా ఈ సమాచారాన్ని తప్పనిసరిగా తెలియచేయండి. అలాగే గవర్నమెంట్ ఇంకా కొన్ని కొత్త కొత్త అప్డేట్స్ అయితే తీసుకొచ్చింది. అందులో నిన్నటి వీడియోలో మనం చెప్పుకోవడం జరిగింది. ప్రస్తుతానికి ఎంట్రీ వీసాలు ఏవైతే ఉన్నాయో, కువైట్కి వచ్చే వాళ్ళ కోసం ఇచ్చేటువంటి ఎంట్రీ వీసాలు ఏవైతే ఉంటాయో అన్ని వీసాలకు కూడా ఫీజు అనేటువంటిది 10 దినాలుగా పెట్టింది. నిన్న ఇన్సూరెన్స్ గురించి చెప్పుకున్నాం, అది గరిష్టంగా 100 దినాల వరకు అయితే వెళ్ళిపోయింది. నెక్స్ట్ ఇంకొక అప్డేట్ కూడా వచ్చింది. అయితే దీంట్లో మనకి కొద్దిగా క్లారిటీ అయితే రావాల్సి ఉంది. ఏంటంటే జనరల్గా మనకి డొమెస్టిక్ వర్కర్స్ వీసా ఏదైతే ఉంటుందో, కొత్త వీసా ఎంట్రీ వీసా ఏదైతే ఉంటుందో, అంటే ఖాదీం వీసా కలిగి ఎవరైతే ఖాదీం వీసా పైన రావాలనుకుంటుంటారో అలాంటి వారికి ఏజ్ లిమిట్ జనరల్గా మనందరికీ తెలుసు, మినిమం 21 ఇయర్స్ అయితే కనుక కంప్లీట్ అయ్యి ఉండాలి. గరిష్టంగా 60 సంవత్సరాల వరకు ఇస్తారని చెప్పేసి ఇవాళ మనకు వచ్చినటువంటి అప్డేట్లు అయితే కనుక ఉంది. అయితే ఇక్కడ ఆడవారి గురించి ప్రస్తావించలేదు. ఇది మగవారికా ఆడవారికి అంటే మగవారికి ఎలాగో ఉంటుంది, మరి ఆడవారికి కూడా ఇది వర్తిస్తుందా లేదా అనే దాని గురించి అయితే కనుక ఇక్కడ మనకి సమాచారం లేదు. దీనికి సంబంధించి అప్డేట్ కనుక నాకు క్లారిటీగా వచ్చినప్పుడు నేను మీకు తెలియజేస్తాను. సో ఏదైనప్పటికీ అందులో మెన్షన్ చేసినది మాత్రం ఖాదీం వీసా వాళ్ళకి కువైట్కి రావాలి అంటే కనుక వాళ్ళకి ఏజ్ అనేటువంటిది మినిమం 21 ఇయర్స్, మ్యాక్సిమం 60 ఇయర్స్ ఉండాలి. అంటే 21 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల లోపు వాళ్ళు వీసా తీసుకొని ఖాదీం వీసా పైన రావచ్చు అని చెప్పేసి అంటున్నారు. సో గతంలో అలా ఉండేది కాదు కదా, 21 సంవత్సరాలు అనేది ఉండేది, కానీ గరిష్టంగా 50 నుంచి 55 లోపే ఉండేది. కానీ ఇప్పుడు 60 వరకు పెట్టిండారు. 50 వరకు మామూలుగా రావడానికి అవకాశం ఉండేది, 55 వరకు వాస్తాలతో వచ్చేవాళ్ళు, కానీ ఇప్పుడు 60 వరకు పెట్టిండారు. అయితే ఇందులో ఆడవాళ్ళకి కూడా ఉంటుందా లేదా అనే దాని గురించి ఒక క్లారిటీ అయితే లేదు నాకు కూడా. సో దానికి సంబంధించిన పూర్తి క్లారిటీ వచ్చిన తర్వాత మీకు నేను తెలియజేస్తాను. కువైట్లో ఇవాళ సుమారుగా ఒక 4 గంటల పాటు సివిల్ ఐడి మరియు సాహిల్ సేవలు ఏవైతే ఉంటాయో అలాంటి వాటికి అంతరాయం అయితే ఏర్పడింది. మధ్యాహ్నం 1 గంట నుంచి సాయంత్రం 5 గంటల వరకు వాటికి సంబంధించిన సర్వీసులకి అయితే అంతరాయం ఏర్పడింది. అవి మనకి సర్వీసులు అయితే అందుబాటులోకి లేవు. ఎందుకంటే వీళ్ళు జనరల్గా చేపట్టేటువంటి మెయింటెనెన్స్ అనేది ఉంటుందో ఆ మెయింటెనెన్స్ వర్క్ కారణంగా, అంటే ఈ వెబ్సైట్ మెయింటెనెన్స్ వర్క్ కారణంగా ఈ అంతరాయం అయితే ఏర్పడిందని చెప్పేసి తెలియజేస్తున్నారు. అయితే సాయంత్రం 5 తర్వాత యథావిధిగా మళ్ళీ ప్యాసేజ్ సర్వీసెస్ కావచ్చు, సాహిల్ అప్లికేషన్ సంబంధించిన సర్వీసులు కూడా మనకి అందుబాటులో అయితే ఉన్నాయి. ఇదిలా ఉండగా అధికారులు తెలియజేసినట్టు మరొక సమాచారం ఏంటంటే ఇవాళ రాత్రికి ఆన్లైన్ రెసిడెన్సీ సేవలకి అంతరాయం ఉన్నది అని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఈరోజు రాత్రి 10 గంటల నుంచి రేపు ఉదయం తెల్లవారుజామున 2 గంటల వరకు, అంటే 4 గంటల పాటు ఈ ఆన్లైన్ రెసిడెన్సీ సేవలు ఏవైతే ఉంటాయంటే అకామాకి సంబంధించిన సేవలు ఏవైతే ఉంటాయో వాటికి మనకి అంతరాయం అయితే ఉంటుందని చెప్పేసి అంటున్నారు. అంటే అవి పని చేయవు అని చెప్పేసి అంటున్నారు. దానికి కూడా కారణం ఏంటంటే సిస్టమ్ అప్డేట్ చేస్తున్న సందర్భంగా ఈ 4 గంటల పాటు ఆన్లైన్ రెసిడెన్సీ సేవలు అందుబాటులో ఉండవు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. కాబట్టి ఇవాళ రాత్రి 10 గంటల పైన ఎవరైనా అకామాలు రెన్యూల్ చేయడం ఇలాంటివి ట్రై చేస్తుంటే మీకు ఆ సర్వీస్ ఓపెన్ అవ్వకపోతే ఏదో అయిపోయిందని చెప్పేసి కంగారు పడకండి. అది సిస్టమ్ అప్డేట్ చేస్తున్నటువంటి సందర్భంగా 4 గంటల పాటు మీకు పనిచేయదు. తెల్లవారుజామున 2 గంటల నుంచి మళ్ళీ మీకు యథావిధిగా సిస్టమ్స్ అయితే పనిచేస్తాయి. కువైట్లోని వాఫ్రా ప్రాంతంలో ఒక వ్యక్తి తన వెహికల్ని చాలా ప్రమాదకరంగా స్టంట్స్ అయితే నిర్వహిస్తూ ఉన్నాడు. దీన్ని గమనించినటువంటి భద్రతాధికారి వాటిని అడ్డుకోవడం కోసం చెప్పేసి అక్కడికి వెళ్ళాడు. అయితే ఇంకొక కారులో వచ్చినటువంటి వ్యక్తి ఇతని ఉద్దేశపూర్వకంగా ఆ భద్రతాధికారి అంటే పోలీస్ వ్యక్తిని కారుతోటి గుద్దడం జరిగింది. దాంతో ఆ భద్రతాధికారి ఎవరైతే ఉన్నారో ఆయనకి కాళ్ళు చేతులకి గాయాలయ్యే ఆయన్ని సబాహాల్ అహ్మద్ హాస్పిటల్ తరలించి ప్రథమ చికిత్స అయితే అందించారు. సో ఒక రకంగానే దెబ్బలు అయితే కనుక తగిలాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో దీనిపైన కేసు అయితే కనుక నమోదు చేశారు. సో ఎవరైతే ఈ వెహికల్స్ని ప్రమాదకరంగా అక్కడ స్టంట్స్ అనేటువంటి నిర్వహిస్తూ విధులు నిర్వహిస్తున్నటువంటి భద్రతాధికారిపైనే వీళ్ళు దాడికి పాల్పడ్డారు. వారిపైన కేసులు నమోదు చేసి వారి యొక్క వెహికల్స్ని వీళ్ళు స్వాధీనం చేసుకొని ఆ వెహికల్స్ని క్రషింగ్ మిషన్ ఏదైతే ఉంటుందో అందులో వేసి ముక్కలు ముక్కలు చేసేశారు. సో కువైట్లో ఎవరైనా సరే చట్టాన్ని వ్యతిరేకించి ఇలాంటి ఉల్లంఘనలకు పాల్పడి ఇతరుల ప్రాణాలకు కూడా హాని కలిగేలాగా ఎవరైనా ప్రవర్తిస్తే కనుక ఇలాంటి కఠినమైనటువంటి నిర్ణయాలు ఉంటాయని చెప్పేసి తెలియజేస్తారు. చూడండి, ఆ వెహికల్స్ కూడా చాలా కాస్ట్లీ కార్లు అయితే కనుక ఉన్నాయి. అవి ల్యాండ్ క్రూయిజ్ ఇలాంటి పెద్ద పెద్ద కార్లు ఉన్నాయి. సో వాటికి సంబంధించిన వీడియో కూడా ఉంది, ఒకసారి మీరు గమనించవచ్చు. సో వీళ్ళు చేసినటువంటి పని ఏంటంటే స్టంట్స్ నిర్వహించడం, దాంతోపాటు ప్రమాదకరమైనటువంటి స్టంట్స్ నిర్వహించడం, అలాగే విధులు నిర్వహించడం అధికారి పైన దాడికి ప్రయత్నం చేయడం. ఇది ఎంతైనా సరే తప్పే కదా. సో ఆ కారణం చేతనే ఆ కార్లని ముక్కలు ముక్కలుగా క్రషింగ్ మిషన్లు వేసి క్రష్ చేశారు. కేసులుగా నమోదు చేయడం జరిగింది. వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకి రెఫర్ చేశారు.
మరిన్ని అప్డేట్స్ చూసే ముందు కువైట్లో ఉన్న మన డ్రైవర్ సోదరుల కోసం ఎఫ్కే ఆటో సర్వీసెస్ వాళ్ళు ఒక కొత్త ఆఫర్ తోటి మన ముందుకు వచ్చారు. దానికి సంబంధించిన వీడియోని మీకు నేను అందిస్తున్నాను, గమనించవచ్చు.
हम ऑफर लेके आए हैं दो चार्जर चैलेंजर 2011 से लेकर 2020 तक, आगे के दो माउंट 35 दिनार के अंदर with fitting. Thank you very much.
Opposite Wara Center, opposite McDonald's, Canada Dry Street, Shuwaikh.
Kuwait నుంచి మీరు ఎవరైనా ఇండియాకి కార్గో ద్వారా వస్తువులు పంపించుకోవాలనుకుంటున్నారా? అది ఎయిర్ కార్గో కావచ్చు, లేదంటే సీ కార్గో కావచ్చు, దేని ద్వారా అయినా సరే మీరు ఇంటికి వస్తువులు పంపించాలనుకుంటే మీకు నేను డిస్ప్లేలో కువైట్లో మన తెలుగు వారికి సంబంధించిన భారత్ కార్గో సర్వీస్ వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇస్తాను. చాలా మంచి సర్వీస్ ఏదైనా అందిస్తున్నారండి. మీ వస్తువులను చాలా సేఫ్గా తొందరగా ఇంటికి అయితే చేర్చడం జరుగుతుంది. కాబట్టి మీరు ఎవరైనా సరే కార్గో ద్వారా ఇంటికి వస్తువులు పంపించాలనుకుంటే మీకు డిస్ప్లే నెంబర్లో కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీ వస్తువులు మీరు కార్గో ద్వారా పంపించుకోవచ్చు. కువైట్లోని సాల్మియా ప్రాంతంలో ఉన్నటువంటి మన తెలుగు వారికి సంబంధించినటువంటి గిఫ్ట్ షాప్ వాళ్ళు మనకి మెసేజ్ పెట్టడం జరిగింది. వారి యొక్క గిఫ్ట్ షాప్లో పనిచేయడానికి సేల్స్ గర్ల్స్ ఒక ఇద్దరు కావాలి అని చెప్పేసి అంటున్నారు. అనుభవం కలిగిన వాళ్ళు ఉంటే కనుక చాలా మంచిది. అలాగే మంచి జీతం కూడా ఇస్తామని చెప్పేసి అంటున్నారు. మగవారైనా సరే పర్లేదు, వాళ్ళకు వాచ్ రిపేర్ వచ్చి ఉంటే ఇంకా మంచిది అని చెప్పేసి తెలియజేస్తున్నారు. కాబట్టి మీలో ఎవరైనా సరే సూన్ వీసా కలిగి ఉండి గిఫ్ట్ షాప్లో పనిచేసినటువంటి అనుభవం కనుక ఉండి మీకు పని కావాలనుకుంటే మీకు నేను డిస్ప్లేలో వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇస్తాను. ఆ నెంబర్ కాంటాక్ట్ చేసి పూర్తిగా కనుక్కొని మీరు వెళ్ళి జాయిన్ అవ్వచ్చు. అయితే మంచి జీతం అయితే ఉంటుందండి. మనకు తెలిసిన వాళ్ళదే షాప్ అది. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇమీడియట్లీ కాంటాక్ట్ చేసి వెళ్ళి జాయిన్ అవ్వచ్చు. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు. ఆయనకి డ్రైవర్ పని కావాలి అని చెప్పేసి అంటున్నారు. ఆయనకి కువైట్లో 10 సంవత్సరంలో డ్రైవర్ అనుభవం అయితే ఉంది. అకామా మార్చుకోవడానికి రెడీగా ఉన్నారు. సో ఎవరైనా అకామా మార్చుకొని డ్రైవర్ పని ఇస్తాము అని అడుగుంటే మీకు డిస్ప్లే వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇచ్చిన నెంబర్ కాల్ చేసి ఆయనకి సమాచారం అందించగలరు. ఇంకొక సబ్స్క్రైబర్ మనకి అబ్దల్లి ప్రాంతం నుంచి మెసేజ్ పెట్టడం జరిగింది. కోళ్ళు మరియు గొర్రెలు చూసుకోవడానికి ఒక మనిషి కావాలని చెప్పేసి అంటున్నారు. అన్ని సదుపాయాలు అయితే ఉంటాయని చెప్పేసి అంటున్నారు. కరెంటు కూడా ఉంది అని చెప్పేసి అంటున్నారు. జీతం కూడా చాలా మంచి జీతమే ఇస్తారు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. కాబట్టి మీలో ఎవరికైనా సరే అబ్దల్లి ప్రాంతంలో కోళ్ళు మరియు గొర్రెలు చూసుకోవడానికి ఇంట్రెస్ట్ ఉండి మీకు జాబ్ కావాలి అనుకున్నట్టుగా ఉంటే మీకు నేను డిస్ప్లేలో వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇచ్చాను. ఆ నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీకు నచ్చితే వెళ్ళొచ్చు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైటీ ధర మన భారతదేశం రూపీస్లో సుమారుగా 291 రూపాయలుగా ఉంది. సో ఎక్స్చేంజ్ ధర కొద్దిగా బాగుందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. అదే బంగారం విషయానికి వచ్చినట్లయితే బంగారం ధర మాత్రం స్వల్పంగా మళ్ళీ పెరిగిందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. మాలియాలో ఉన్న సూకల్ వతీలో ఉన్నటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్నటువంటి ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం అనగా వస్తువుల రూపంలో ఉన్నటువంటి బంగారం నిన్నటికి వాటికి ఒక గ్రామ్ పైన సుమారుగా 900 పిల్స్ వరకు పెరగడంతో అంటే ఒక దినారు వరకు పెరిగిందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 40 దినార్ల 316 పిల్స్గా ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ రూపంలో ఉన్న బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 43 దినార్ల 965 పిల్స్గా ఉంది. సో ఈ ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అప్డేట్స్. రేపు రాత్రి 9 గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.
Health insurance secure child personal accident pension పాలసీతో మీ పిల్లల భవిష్యత్తును రక్షించుకోండి. ఈ పర్సనల్ యాక్సిడెంట్ పెన్షన్ పాలసీ ద్వారా మీరు ప్రమాదాల నుంచి ఆర్థిక రక్షణ పొందవచ్చు. ప్రమాదాల వల్ల ఏర్పడే మృతి, శాశ్వత వైకల్యం, తాత్కాలిక వైకల్యం, దృష్టి నష్టం వంటి పరిస్థితుల్లో ఈ పాలసీ మీ కుటుంబానికి ఆర్థిక భద్రతను అందిస్తుంది. ప్రమాదంలో మృతి చెందినప్పుడు లేదా శాశ్వత వైకల్యం వచ్చినప్పుడు 100 నెలల పాటు 100% సమ్ ఇన్సూర్డ్ మొత్తాన్ని అందిస్తారు. శాశ్వత లేదా పాక్షిక వైకల్యం అయినప్పుడు 200% వరకు ప్రయోజనం పొందవచ్చు. తాత్కాలిక వైకల్యం వచ్చినప్పుడు ప్రతి వారం 1% సమ్ ఇన్సూర్డ్ చెల్లించబడుతుంది. దృష్టి నష్టం జరిగినప్పుడు కూడా ఇదే విధంగా రక్షణ కలదు. ప్రమాదంలో గాయపడి ఆసుపత్రి చికిత్స కోసం ఖర్చైన మొత్తానికి 3 లక్షల నుంచి 5 లక్షల వరకు కవరేజ్ ఉంటుంది. కీళ్లు విరిగిన సందర్భంలో 1 లక్ష నుంచి 2 లక్షల వరకు సహాయం అందుతుంది. ప్రమాదాల వల్ల పిల్లల చదువుల ఖర్చులకు 10% సమ్ ఇన్సూర్డ్ కవర్ చేయబడుతుంది. పునః నిర్మాణ శస్త్రచికిత్సలకు 10 లక్షల వరకు ప్రయోజనం ఉంటుంది. తదుపరి రక్షణ ప్రయోజనంగా 10 నుంచి 20 లక్షల వరకు అదనంగా పొందవచ్చు. ఈ పాలసీ ద్వారా మీరు పిల్లల భవిష్యత్తును ఆర్థికంగా సురక్షితంగా ఉంచవచ్చు. వయస్సు పరిమితి 18 నుంచి 64 సంవత్సరాలు. ఇక ఆలస్యం చేయకుండా మీ పిల్లల భవిష్యత్తును ప్రమాదాల నుంచి ఈ రోజు నుంచే కాపాడండి.